నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో పాటు గెస్ట్గా Political Analyst Srinivas Jonnalagadda గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చాలా ఉత్కంఠ ఎలక్షన్స్ అయితే జరగనున్నాయి. ఏది మరికొద్ది గంటల్లో ఏది పులివెందులకు సంబంధించిన జెడ్పీటీసీ ఎలక్షన్స్. అసలు గెలుపు ఎవరిని వరించే అవకాశం ఉంది? ఓటింగ్ సరళిలో ఏదన్నా పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉందా? ఎక్కువ మంది ఓటింగ్లో పాల్గొంటారా?
ఖచ్చితంగా ఓటింగ్ పర్సంటేజ్ అయితే పెరిగిద్దండి.
ఓకే.
ఎందుకంటే పరిస్థితి అలా ఉంది. ఇవాళ రోజు రోజుకి రోజు రోజుకి ఉత్కంఠ విపరీతంగా పెరుగుతోంది. రెండు వర్గాల్లోనూ కూడా ఒక చర్చనీయాంశంగా ఉంది ఇది. గెలుపోటములు అనేది దైవాధీనాలు అంటాం ఎవరైనా.
ఇంకొక మాట సార్, ఇక్కడ ఇది ప్రతి ఓటుకి 12,000 కూడా పెడుతున్నారని కూడా మనం వింటున్నా ఉన్నాం సార్. అక్కడి నుంచి మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ దాంట్లో నిజం ఉందంటారా? 12,000 పెట్టాల్సినటువంటి అంత పరిస్థితులే ఉన్నాయి సార్ అక్కడ.
ఇక్కడ డబ్బు ఓకే, ఎలక్షన్స్లో డబ్బు అనేది ప్రధానం అయిపోయిందనే విషయం అందరికీ తెలిసిన విషయమే.
Okay.
ఇంకా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. దేశంలో ఈ పార్టీ డబ్బు ఖర్చు పెడదు, ఈ పార్టీ ఖచ్చితంగా శుద్ధపోస అంటే చెప్పడానికి ఏది లేదు ఇక్కడ. సో అలా మనం ఏ పార్టీని సమర్థించడానికి లేదు, అలా అని విమర్శించడానికి లేదు.
Okay.
So అది మన ప్రజాస్వామ్యంలో అది భాగం అయిపోయింది మందు మద్యం అనేది. సో అది ఇంకా రాబోయే రోజుల్లో రాబోయే తరాల్లో జరగాల్సిన మార్పు అది. ఇప్పటికిప్పుడు మనం ప్రశ్నించుకునే సమాధానం రాబట్టుకునే అవకాశం దానికైతే లేదు.
100% sir. Sorry to interrupt you. నేను చూసిన కొన్ని అనుభవాలు కూడా సార్, గత ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ నాకు తెలిసిన స్నేహితులు వాళ్ళ ఊర్లో కూడా ఆల్రెడీ పలానా వ్యక్తి గెలుస్తాడని చెప్పి మనకైతే కళ్ళెదుట గెలుపు కనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ 1.5 రోజుల్లో మీరు చెప్పినట్లు ఈ మద్యం అనేది రాత్రి రాత్రి సరఫరా వల్ల గెలుపే తారుమారైపోయిన పరిస్థితులు కూడా చూసాం సార్. అట్లా.
అంటే ఇక్కడ ఒకటండి, అంటే రెండిందాగా ఆలోచించాలి. ఇక్కడ కొంతమంది సెంటిమెంట్గా డబ్బు తీసుకున్నాం అని వేసేవాళ్ళు ఉంటారు.
ఓకే.
ఇక్కడ ఇంకో సెంటిమెంట్ కూడా వచ్చిందండి కొత్తది. మీరు 100 రూపాయలు ఇచ్చారనుకోండి, అవతల పక్క వాళ్ళు ఒక 150 రూపాయలు ఇచ్చారనుకోండి, 150 రూపాయలు ఎక్కువ కాబట్టి ఇతని మీద సానుభూతి చూపిస్తారు. అలా ఆ విధంగా అది కూడా సెంటిమెంటే అందులో భాగం ఈ వాటర్లోను. ఇలా నడుస్తున్న ఒక అజ్ఞానం అయితే ఉంది. సరే, ఇది నిరక్షరాస్యత ఏదైతే మన దేశంలో మరి ఎక్కువగా ఉంది కాబట్టి, సో అక్షరాస్యత తక్కువగా ఉంది కాబట్టి, అలాగే ప్రజల్లో కూడా ఇంకొక భావోద్వేగాలు ఎప్పుడు ఉంటానే ఉంటాయి కాబట్టి ఈ సెంటిమెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇక ఈ డబ్బులకి తలొగ్గి ఓటేసే విధానం కానివ్వండి, ఇవన్నీ మనం ఇక ఒక్కొక్కటిగా మనం సంస్కరించుకుంటూ వెళ్తున్న క్రమం ఈ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి.
ఓకే సార్, ఇదంతా బాగానే ఉంది. నేను తీసుకున్నటువంటి సబ్జెక్టే డిఫరెంట్, ఆడ ఉత్కంఠగా జరుగుతున్నటువంటి ఎలక్షన్స్. కానీ మీరు మాకు ఈరోజు అవకాశం ఇచ్చారు కాబట్టి మధ్యలో కొద్దిగా నాలెడ్జ్ మీ దగ్గర నుంచి తెలుసుకోవాలనుకున్నా. ఇక్కడ మీరు అక్షరాస్యత ఏదైతే ఉందో అది మన దేశంలో తక్కువగా ఉండడం వల్ల, ఈ అజ్ఞానం వల్ల ఈ మాదిరి డబ్బులు తీసుకొని ఓటింగ్లో పాల్గొంటున్నారు. రిజల్ట్ కూడా ఆ రకంగా ఉందని మనం చెప్తున్నారు. కానీ అక్షరాస్యత ఉండి బాగా చదువుకొని బయట ఉద్యోగాలు చేసేవారు చాలామంది అవుట్ ఆఫ్ 100 కనీసం ఒక 35-40% కూడా ఓటింగ్లో పాల్గొనలేదని నేను ధైర్యంగా చెప్పగలుగుతాను సార్. దాన్ని ఏ విధంగా మార్చగలం? అంత చదువుకొని దేశ రాజకీయాన్నే మార్చగలుగుతారు ఈ యువత. వాళ్ళు అసలు ఓటింగ్లోనే పాల్గొనట్లే. అది దాన్ని ఏ విధంగా చూడవచ్చు?
చాలా రకాల వైఫల్యాల్లో ప్రజాస్వామ్య వైఫల్యాల్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు అండి.
ఓకే.
అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నదేమో ఒక రకమైన అజ్ఞానం అనుకుంటే, ఇది చదువుకున్న వాళ్ళ అజ్ఞానం. సో ప్రజాస్వామ్యం ఇవాళ ఈ పరిస్థితుల్లో ఉండటానికి కారణం ఇటు పక్కన చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అటు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సరే, మన సబ్జెక్టులోకి వద్దాం.
Yes sir.
ఇవాళ పులివెందుల విషయానికి వచ్చేటప్పటికల్లా ఇది ఎన్నిక చాలా చిన్నది.
కానీ ఫలితం మాత్రం చాలా పెద్దది. ఈ మాట ఎందుకంటున్నానంటే తగిలితే ఈ దెబ్బ ఇద్దరు ఎవరు తగిలినా చాలా గట్టి దెబ్బే, ఒక రకంగా చావు దెబ్బ. ఎందుకని చెప్తున్నానంటే ఈ మాట, ఈ రోజున వైసీపీ అధికారాన్ని కోల్పోయి 11 సీట్లకు పరిమితం అయ్యి అస్తిత్వాన్ని కోల్పోయిన సందర్భంలో జరుగుతున్న ఎన్నిక ఇది. ఈ మొట్టమొదటి ఎన్నిక. మళ్ళీ ఈ తర్వాత రాబోయే రోజుల్లో ఇది చాలా వాటి మీద, చాలా ఎన్నికల మీద, స్థానిక ఎన్నికలు కానివ్వండి, లేకపోతే మరి ఇతర ఉప ఎన్నికల మీద కానివ్వండి, తర్వాత రాబోయే సార్వత్రిక ఎన్నికల వరకు కూడా దీని ప్రభావం ఇవాళ కనిపిస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎన్నిక ఒక కీలకమైంది.
Okay
ఈ కీలకమైన దశలో ఈ ఎన్నిక రేపొద్దని ఖచ్చితంగా చావో రేవో అనే పరిస్థితి వైసీపీకి అయితే ఉంది.
okay
అంటే already అధికారంలో ఉంది కాబట్టి అక్కడ పులివెందుల అనేది తమకు సంబంధం లేనిది కాబట్టి అంతకుముందు ఆల్రెడీ అది వైసీపీ జెడ్పీటీసీ అంతకుముందు ఉన్నాయి, ఉప ఎన్నిక జరుగుతున్న సందర్భం కాబట్టి అది పోయినా కూడా కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం ఇబ్బంది లేదు.
okay yes sir.
కానీ ఓడితే మాత్రం వైసీపీకి అది చావో రేవో లాంటి
Yes sir, మీరు చెప్పినట్లు జగన్ కంచు కోటలోనే ఓడిపోయినాడంటే ఇటువంటి ఉప ఎన్నికలు కానీ, లేకుండా అంటే జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ, మీరు చెప్పినట్టు సర్పంచ్ ఎలక్షన్స్ అయినా వేరే ప్రాంతాల్లో వచ్చినప్పుడు మోరల్గా వాళ్ళు డౌన్ అయిపోతారు కదా సార్.
అదే జరగబోయేదండి ఇప్పుడు.
Yes.
అందుకనే వాళ్ళలో ఇప్పుడు ఒక రకమైన భయాందోళన ఉంది వైసీపీ శ్రేణుల్లో.
Okay
దాని తగ్గట్టుగా ఇవాళ ఏం జరుగుతుంది అక్కడ, ఒక్కొక్కళ్ళగా వైసీపీలో ఉన్న కేడర్ ఏదైతే ఉందో, కార్యకర్తలు కానివ్వండి, చిన్న చిన్న నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళగా కుటుంబాలు కుటుంబాలుగా అక్కడి నుంచి వైసీపీ నుంచి షిఫ్ట్ అయిపోయి ఇటు టీడీపీకి వచ్చేస్తున్నారు.
okay
చేరికలు జరిగిపోతున్నాయి.
okay
ఇవన్నీ స్వచ్ఛందంగానే జరుగుతున్నాయి అని అంటున్నారు. అంటే దానికి కూడా కారణం చెప్తున్నారు. ఇంతవరకు కూడా వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి భయభ్రాంతులకు గురైన ఆ ఎవరైతే ఆ పబ్లిక్ ఉన్నారో వైసీపీకి వ్యతిరేకంగా ఉండి టీడీపీకి రావాలనుకునే వాళ్ళు రాలేకపోయారు. దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి.
okay
వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత కొన్ని వర్గాలు ఏదైతే అంటే గతంలో రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వస్తున్న ఎవరైతే ఈ వర్గాలు ఉన్నాయో వాళ్ళలో కొంతమందిలో అసంతృప్తి వచ్చింది. వివేకానంద రెడ్డి గారికి సంబంధించి కొంతమంది వరకు అసంతృప్తి ఉంది. అలాగే రాజశేఖర రెడ్డి గారు గతంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పరిపాలనలో ఉన్నప్పుడు ఆ వర్గాలు ఏవైతే రాజశేఖర రెడ్డి గారిని చూసి, రాజశేఖర రెడ్డి గారి అభివృద్ధిని చూసి ఓటేసిన వాళ్ళు, అలాగే రాజశేఖర రెడ్డి గారి కొడుగ్గా జగన్మోహన్ రెడ్డి ఓటేసిన వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు పూర్తిగా అసంతృప్తి చెందారు.
okay
అది వాస్తవం. ఎందుకంటే గత 5 సంవత్సరాల పరిపాలన రాజశేఖర రెడ్డి పరిపాలనతో పోల్చుకుని ఓటేశారు ఆ జనం అంతా. సో కానీ దానికి భిన్నంగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో, పరిపాలన ఎలా సాగిందో ఆ విధంగా ఖచ్చితంగా ఎక్కడా జరగలేదనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా గమనించారు. అందుకే 11లో కూర్చోబెట్టారు. ఇది పులివెందులకు మినహాయింపు కాదు.
okay
so అదేవిధంగా కాబట్టే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 10 సీట్లకు కానీ కేవలం 3 సీట్లే వచ్చిందంటే, 7 సీట్లు పోగొట్టుకుందంటే కంచుకోట బద్దలేసిపోయింది ఆ రోజునే.
yes
so దానివల్ల కంచుకోట ఆల్రెడీ బద్దలేసింది. ఇప్పుడు జరగబోయేది ఏంటంటే ఉన్న ఆ ఉనికిని కూడా పోగొట్టుకుంటుందా ఇప్పుడు అనే ఒక పరిస్థితి ఎదురైంది.
okay
ఎందుకని btech Ravi already Vivekananda Reddy గారిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించారు.
Yes.
నిజం చెప్పాలంటే ఆ ఎన్నికలలో ఒక ఇది కూడా దొర్లింది. ఏంటంటే వివేకానంద రెడ్డి గారు నేను ఓడిపోవటం కంటే కూడా నన్ను ఓడించారు వెనక నుండి అవినాష్ రెడ్డి అనేది వచ్చింది.
Okay.
సో దానివల్లే వివేకానంద రెడ్డికి అవినాష్ రెడ్డికి మధ్యన గొడవలు జరిగినాయని కూడా వచ్చింది.
Okay.
దానివల్లే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది అనేది కూడా వచ్చింది. సో ఇది కూడా ఈ రోజున ఈ ఎన్నికల్లో ఒక ప్రధానమైన అంశం కాబోతుంది. మరోవైపు ఎవరైతే వివేకానంద రెడ్డి గారి కూతురున్నారో సునీత రెడ్డి గారు నిన్న వివేకానంద రెడ్డి గారి జయంతికి వచ్చి అక్కడ పాల్గొనడం జరిగింది.
Yes sir. Yes sir.
ఆ సందర్భంలో స్వయంగా వివేకానంద రెడ్డి గారి భార్యే తన కూతుర్ని రావద్దమ్మా, నువ్వు హైదరాబాద్ క్షేమం కాదు, ప్రాణాలతో బయటపడే పరిస్థితి ఉండట్లేదు, ఇక్కడ పులివెందులా నువ్వు వచ్చేది అని చెప్పేసి ఆవిడ హెచ్చరించిన విషయం కూడా ఈవిడ మాట్లాడింది. ఎవరు?
Okay.
Sunitha Reddy గారు మీడియా ముందే మాట్లాడారు.
Yes sir.
ఇది ఏం సీక్రెట్ కాదు. ఇలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఈ పులివెందుల నాన్నను ఎలాగో పోగొట్టుకున్నాను, కానీ కనీసం ఆయన జ్ఞాపకాలను బతికించుకోవడం కోసం ఇలా వస్తున్న సందర్భంలో కూడా నాకు ఇలాంటి పరిస్థితులు ఎదురవటం అంటే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. 6 ఏళ్ళుగా ఒక మహిళగా ఒంటరి పోరాటం చేస్తున్నాను, కానీ ఇవాళ కూడా న్యాయం జరగలేదు.
Okay.
మర్డర్ చేసిన వాళ్ళు నా తండ్రిని బయట తిరుగుతున్నారు, బెయిల్ మీద తిరుగుతున్నారు, పదవుల్లో ఉంటున్నారు. దానికి ఎవరైతే కేంద్ర బిందువు అయ్యారో దీనికి కర్త కర్మక్రియ వాళ్ళు కూడా ఎక్కడా కూడా కేసులు ఎదుర్కొన్న పరిస్థితి లేదు, కానీ విచారణ ఎదుర్కొన్న పరిస్థితి కూడా లేదు.
Okay.
ఇదా ఇక్కడ జరిగే న్యాయం? 6 సంవత్సరాలకు ఇదేనా? నాకు ఇంకా ఎన్నాళ్ళు పోరాడాలి అని ఒక ఆవేదన
ఆవిడ మాటలు కూడా జనం పైన ప్రభావం చూపే అవకాశం ఉంది సార్.
ఖచ్చితంగా చూపిస్తాయండి. అదే అంటున్నాను, ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు అనేది ఆవిడ రాజకీయ ఉద్దేశం అయితే రాలేదు.
ఓకే.
ఆవిడ ఆ విషయం కూడా స్పష్టంగా చెప్పింది. రాజకీయ ఉద్దేశం కాదు, నా తండ్రి చనిపోయిన సందర్భంగా జయంతికి పురస్కరించి ఇక్కడ వచ్చానని చెప్తుంది ఆవిడ.
Yes sir.
మరోవైపు నిజం చెప్పాలంటే అతను సతీష్ రెడ్డి అనుకుంటాను. ఒకప్పుడు ఎవరైతే వివేకానంద రెడ్డి గారి 6 ఏళ్ల క్రితం మర్డర్ జరిగినప్పుడు నా లెటర్లో ఎవరైతే సతీష్ రెడ్డి పేరు కూడా మెన్షన్ చేశారు.
ఆ లెటర్లో ఎస్ సార్.
అలాగే btech ravi, ఇంకొక ఆయన ఆదినారాయణ రెడ్డి, ఈ ముగ్గురి పేర్లు సంతకాలు పెట్టమని కూడా ఒత్తిడి చేసిన సందర్భం.
btech ravi గారు వీటితో పాటు
మరి అలాంటి సతీష్ రెడ్డి ఆ రోజున టీడీపీలో ఉన్నాడు.
ఎస్ సార్.
మరి ఈ రోజున ఎక్కడ ఉన్నాడు అతను? వైసీపీలో ఉన్నాడు.
అంతే కదా సార్. ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు సతీష్ రెడ్డి కన్నా చంపినంటే నైతికంగా ఆ పార్టీలకు ఎలా తీసుకుంటారు వాళ్ళు?
ఎలా తీసాడు, ఎలా ప్రచారం చేస్తున్నాడు ఇప్పుడు?
Yes sir.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి వైసీపీలోకి వెళ్ళి వైసీపీలో ప్రచారం చేస్తున్నాడు. రాజకీయం ఎవరిదన్నట్టు? ఇప్పుడు వైసీపీ చేస్తుందనే కదా అర్థం.
అవును.
సో రాజకీయం వైసీపీ చేస్తా మళ్ళీ తిరిగి బురద జల్లే కార్యక్రమం.
ఖచ్చితంగా.
ఇది ఒకటేనండి వైసీపీకి ఉన్నదే అలవాటు.
Yes sir.
ఇది మొదటి నుంచి కూడా అసత్యాన్ని సత్యం చేస్తే, సత్యాన్ని అసత్యం చేస్తుంది. మీరు ఇంకా చూసుకోండి, ఇక్కడ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏం చెప్పారు?
ఓకే.
అది మొట్టమొదట గుండెపోటు అన్నారు.
అవును.
అది Vijayasai Reddy గారు చేశారు. దాని మీద విచారణ జరిగిందా?
Yes sir. ఎస్. లేదు.
ఆయన విచారించింది సిబిఐ.
Yes sir.
అలాగే మొట్టమొదటి వార్త ఎవరు తెలిసింది? భారతిరెడ్డి గారు తెలిసింది. ఈ విషయం ఎవరు చెప్పారు?
అవును.
అజయ్ కల్లం గారు చెప్పారు. ఎప్పుడు చెప్పారు? విచారణలో చెప్పారు. ఎలా జరిగిందని చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ సందర్భంగా పొద్దున్న 4 గంటలకు సమావేశం పెట్టుకుని కూర్చుని మాట్లాడుతున్న సందర్భంలో పైనుంచి ఒక వ్యక్తి వచ్చాడు, ఇలా ఫోన్ వచ్చిందని చెప్పాడు.
ఓకే.
ఈయన పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి మాట్లాడి తిరిగి కిందకు వచ్చిన తర్వాత చిన్నాన్న ఇక లేరు అనే వార్త అందించాడు. ఎప్పుడు మాట ఇది?
అవును.
4, 4:30 ప్రాంతంలో. అంటే మొట్టమొదటి ప్రపంచానికి ఎవరికి తెలిసింది?
ఎస్.
భారతిరెడ్డి గారు తెలిసింది.
భారతిరెడ్డి గారు.
మరి భారతిరెడ్డి గారిని సిబిఐ విచారించిందా?
లేదు.
లేదు.
మరి ఎవరైతే మరి ఈ వార్తని అజయ్ కల్లం గారికి చెప్పారో మరి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఆయన విచారించిందా?
అది
లేదు. మరి గుండెపోటు అనే ముందు Vijayasai Reddy విచారించిందా? లేదు.
లేదు.
అలాగే సాక్షిలో కథనాలు రాసింది కదా, ఇది గుండెపోటు తర్వాత గొడ్డలి పోటు అని చెప్పేశారు.
అవును. అవును. నారాసుర రక్తచరిత్ర అన్నారు.
ఆ తర్వాత నారాసుర రక్త మొదటే గొడ్డలి పోటు అన్నారు. దీనికి కారణం ఏమో ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, అలాగే సతీష్ రెడ్డి అన్నారు.
అవును.
దాని తర్వాత ఏమన్నారు? మళ్ళీ తిరిగి నారాసుర రక్త చరిత్ర అన్నారు.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు? సునీత అలాగే వాళ్ళ హస్బెండ్ ఎవరైతే రాజశేఖర రెడ్డి వాళ్ళు దీని వెనకాల కుట్రుండి స్వయంగా తండ్రిని చంపుకున్న కూతురికి ఎవరినైతే సునీత రెడ్డిని తెర ముందు తీసుకొచ్చారు.
అవును. చంపించేశారని కార్నర్ చేస్తున్నారు. ఎస్ సార్.
మరి ఇన్ని చేసిన సాక్షిని మరి విచారించారా? సాక్షి యాజమాన్యాన్ని విచారించారా? లేదా సాక్షి ఎడిటోరియల్ ఎవరైతే నడిపారో వాళ్ళని విచారించారా?
లేదు.
లేదా సాక్షి పత్రిక ఓనర్ ఎవరైతే ఉన్నారో భారతిరెడ్డిని విచారించారా?
లేదు.
మరి ఇవన్నీ లేకుండా సిబిఐ దర్యాప్తు పూర్తయిపోయింది అని ఎలా చెప్తుంది? అదే ప్రశ్న ఎవరికి? సునీతమ్మకి.
సునీత గారికి.
అందుకనే ఆవిడ దర్యాప్తు పూర్తి కాలేదు, కొనసాగించాల్సింది అంటుంది. మరి రేపొద్దున భవిష్యత్తు చూడాలి.
Okay.
మరి ఇవన్నీ పరిగణలోకి తీసుకుని మరి ఈ రోజున రేపొద్దున్న 19 తారీఖున కీలకమైన తీర్పు వెలువడబోతుంది.
Okay. Okay.
మరి బెయిల్ రద్దు చేసి విచారణ కొనసాగిస్తుందని అనుకుంటున్నారు అందరూ. అంటే న్యాయ నిపుణులందరూ వాళ్ళ అంచనా అలా ఉంది. సరే, మన సబ్జెక్టులోకి వస్తే ఇప్పుడు ఇలాంటి సందర్భంలో అంటే మనం ఇన్ని అన్ని ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఇన్ని రకాల సమీకృతమై ఉన్న ఇలాంటి సందర్భంలో సంఘటనలన్నీ ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఎన్నిక ఏదైతే ఉందో జడ్పీటీసీ ఎన్నికల మీద ఇన్ని వీటన్నిటి ప్రభావం ఖచ్చితంగా పడితీరుతుంది.
Okay. Yes sir. ఆడ వివేకానంద రెడ్డి. ఓకే.
ఇవన్నీ ఒకటైతే స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఇన్ని స్కాములు ఏదైతే liquor scam, mine scam, land scam, sand scam, rice scam, గంజాయి, అలాగే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు సరోగసి, అందులో కూడా ఇరుక్కున్నారు వీళ్ళు.
ఎస్. ఓకే.
సో ఇక్కడ ఇరుక్కుందంటూ లేదు, అన్నీ స్కామ్ స్కామ్ స్కామ్. ఇన్ని స్కాముల్లో ఉన్న వీళ్ళు ఇంత గందరగోళం.
అది ఒకవేళ ఇంపాక్ట్ చూపించుకున్నా కూడా అంటే క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి టైం అంటూ ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి గారు టైం ఇస్తా ఉన్నారు కదా సార్, అంటే వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి. అలా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత సొంత తల్లి చెల్లికే టైం ఇవ్వనటువంటి వ్యక్తి మిగిలిన వాళ్ళకి అసలే టైం లేదని చెప్పి ఆ ఈగో కూడా ఉంటుంది కదా సార్ సహజంగా.
మీరన్నట్టు ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు ఇవన్నీ క్షేత్రస్థాయిలో ఉన్న దగ్గర ఇవన్నీ నిజంగానే కొంతవరకు పనిచేయవు, అది మాత్రం వాస్తవమే.
Okay. Okay.
ఇప్పుడు ఈ స్కామ్లన్నీ వాటి పరిగణలు తీసుకోరు.
Yes sir.
ఇప్పుడు కూడా లోకల్ ఎలక్షన్స్ ఎలా ఉంటాయంటే అక్కడున్న క్యాండిడేట్స్ మీద ఆధారపడి ఉంటాయి.
Okay.
మరి పాయింట్కి వచ్చారు కాబట్టి చెప్తున్నాం.
Yes sir.
ఇప్పుడు ఎంతసేపు అక్కడ ఎవరు లోకల్గా ఉన్నారు వాళ్ళ మీద దృష్టి పెట్టుకుంటారు తప్ప అక్కడ పైన ఎవరున్నారు, అక్కడ సీఎం ఎవరున్నారు, ఇక్కడ ప్రతిపక్షంలో ఎవరున్నారు, అవన్నీ పరిగణలోకి తీసుకునే అవకాశం చిన్న చిన్న ఆ చిన్న ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలకి వాటికి పెద్దగా వర్తించవు.
Okay. Yes sir.
So అక్కడ లోకల్గా ఉండే వాటి మీద వాళ్ళ
ఇప్పుడు లేని విధంగా గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఎవరెవరో సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ పులివెందులో కూర్చోన్నారు సార్ ఇవాళ వైసీపీకి సంబంధించి ముఖ్యంగా. కానీ టీడీపీ తరఫున కనీసం ఏ మినిస్టర్ స్థాయి వ్యక్తి కూడా వచ్చినట్లేరు, ఎమ్మెల్యేలు కూడా వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నట్లేరు. అంటే వీళ్ళు ఏమైనా ఈజీగా తీసుకున్నారా, లేక కేవలం బీటెక్ రవి తన భుజస్కంధాలపైన వేసుకొని ముందుకెళ్తున్నాడా ధైర్యంగా?
ఒంటి చేత నిజంగానే బీటెక్ రవి తను వన్ మర్ ఆర్మీలాగా తీసుకెళ్తున్నాడు.
ఓకే.
రెండోది ఏంటంటే అక్కడ రాజకీయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయకూడదనే ఉద్దేశంగా ఉన్నట్టుంది కదా ఏదైతే కూటమి ప్రభుత్వానికి.
అవును.
ఎందుకంటే లోకల్ ఎలక్షన్స్ కాబట్టి తన బీటెక్ రవికి తనకు పూర్తిగా తన స్వేచ్ఛనిచ్చారు.
ఓకే.
దాంతోపాటు అక్కడ లోకల్గా ఉండే పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో ప్రభావితం చేస్తాయి.
ఓకే.
డెఫినెట్గా మీరు అన్నట్టు ఇప్పుడు ఈ స్కామ్లు అవన్నీ ఒక ఎత్తు అవన్నీ పక్కన పెడితే ఇవన్నీ అక్కడున్న లోకల్ పీపుల్కి అంతగా పెద్దగా ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు. కానీ ఎవరైతే సునీత రెడ్డి విషయం ఉందో ఇట్లాంటివి మాత్రం పరిగణలో తీసుకునే అవకాశం అయితే వాళ్ళకు ఉంటుంది.
Okay. Okay.
ఎందుకంటే వివేకానంద రెడ్డి వర్గంగా చీలిపోవటం, అలాగే రాజశేఖర రెడ్డి పాత వర్గం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించే వర్గం అవి చీలిపోవడం, అలాగే బీటెక్ రవికి ఏదైతే బలం ఉందో ఆ బలం తాను ప్రూవ్ చేసుకునే అవకాశం రావటం, అందులో భాగంగానే ఇవాళ స్వచ్ఛందంగా చాలా కుటుంబాలు వచ్చేసి వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అవుతున్నది ఏదైతే అంటున్నామో ఇవన్నీ దానికి మనకు దృష్టాంతాలే, ఉదాహరణలుగా చెప్పుకో.
Yes sir, ఓకే సార్, ఫైనల్గా ఒకటి చెప్పండి, గెలిపోవటం అని పక్కన పెట్టేస్తే టీడీపీ వర్సెస్ వైసీపీ అట్ పులివెందుల అనుకోవడంలోనే టీడీపీ గెలుపు ఉందంటారు? అంటే ఓటమి కావచ్చు, గెలుపు కావచ్చు, సెకండరీ. టీడీపీ వర్సెస్ వైసీపీ అనే హాట్ టాపిక్ తెరపైకి వచ్చింది కదా సార్, అంటే పులివెందుల కంచుకోటలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి దాన్ని టీడీపీ గెలుపుగా చూడొచ్చు అసలు?
టీడీపీ గెలుపుగా చూడటానికి ఇప్పుడు మనం అనుకున్నవన్నీ ఒక ఎత్తండి.
Okay.
So ఇక్కడ ఏంటంటే ఆ ఎన్నికల రోజున ఆ చివరి క్షణంలో తీసుకునే ఉత్కంఠగా నిర్ణయం ఎవరిదైతే ఓటర్ది ఉందో అదే అంతిమం, అదే కీలకం.
Yes. Okay.
సో ఇది ఇప్పుడు అనుకున్న పరిస్థితి ప్రకారం టీడీపీకి గెలుపు అంచున ఉందని అనేది మనం వినిపిస్తున్న వాదన, అలాగే మనకు తెలుస్తున్న సమాచారం.
Okay. Okay. Okay.
So అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఇవాళ అస్తిత్వాన్ని కూడా కోల్పోయే పరిస్థితి వైసీపీకి వస్తుంది.
Okay.
So ఇప్పుడు ఇవాళ అదే జరిగితే 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఈ వైసీపీలో మళ్ళీ గందరగోళం ఏర్పడి దాంట్లో చీలిక ఏర్పడి ఒక 6 మంది బయటకు వెళ్ళిపోవడం సిద్ధంగా ఉన్నారనే వాదన కూడా తెర మీదకి వస్తున్నాయి.
Okay.
ఇలాంటి సందర్భంలో ఇది ఖచ్చితంగా వైసీపీకి జీవన్మరణ సమస్య.
Okay sir. Okay, ధన్యవాదాలు సార్.
నమస్కారం.